చాలా చాలా healthy and tasty recipe రాగి మన్నీని ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ఒక చిప్ప, వెనకాల బ్లాక్ లేయర్ తీసేసి వేసుకుందాం. రాత్రిపూట నానబెట్టేసుకున్న హాఫ్ కప్పు రాగులు వేసుకుందాం. శుభ్రంగా కడిగేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని రాగి కొబ్బరి పాలని ఒక స్ట్రైనర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకుందాం. మిగిలిన పిప్పిలో కూడా కొంచెం వాటర్ వేసుకొని ఇదే విధంగా రాగి పా రాగి కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకొని వడకట్టుకొని తీసుకుందాం. ఇలా వడకట్టి తీసుకున్న బెల్లంలోకి ముందుగానే మిక్సీ పట్టుకున్న పాలని యాడ్ చేసుకుని దగ్గర పడేలా కుక్ చేసుకుందాం. త్వరగానే దగ్గర పడిపోతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడినప్పుడు రెండు స్పూన్ గీ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకొని మనం కుక్ చేసుకుని మిక్స్ని వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. చల్లారి నుంచి పీసెస్లా కట్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రాగి మన్ని రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.